జరుగుతున్నది అనేది ఒక్కసారి చూడొచ్చు. మన ముఖ్యమంత్రి గారు ముసిముసి నవ్వులతోనే ఒక పెద్ద పదాన్ని పలికిందని, మరి తనకు తెలిసి పలికిండా లేకపోతే తనకు తెలియక పలికిండా తెలియదు. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడే భాష, మాటలు రోజుకో రకంగా ఉన్నాయనేది యావత్తు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలుసు. ఒక ముఖ్యమంత్రి గారు హూందాతనంగా మాట్లాడాలి, ప్రతి విషయాన్ని కూడా అవగాహనతోని ఒక అధ్యయనంతోని పూర్తి స్థాయిలో అదే విషయాన్ని ప్రజల్లోకి వెళ్ళేందుకు విశ్లేషణాత్మకంగా వివరించి చెప్పాల్సిన ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతున్నాడు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనేది కూడా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చూద్దాం. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, మీ పిల్లలకు మూసీ పేరు పెట్టండి అని చెప్తున్నారు. ఎంత దారుణమైన విషయం ఇది. నేను మూసీ మురికికి ముద్దుగా కడుగుతా, అందరూ మూసీ పేరు పెట్టుకునేలా చేస్తా, ఎవరు అడ్డుపడినా మూసీ ప్రక్షాళన చేస్తా, మరో 10,000 కోట్ల అప్పైనా చేస్తా, కార్యక్రమం ఏదైనా మూసీ జపమే చేస్తున్న cm revanth reddy. గత ప్రభుత్వమే పరీక్షలు పెట్టింది, వాటికి మేము నియామక పత్రాలు ఇచ్చాం. నియామక పత్రాలు అందించే కార్యక్రమంలో cm revanth reddy అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇందులో చాలా క్లారిటీగా కూడా ప్రభుత్వం తన తప్పును ఒప్పుకుంది. దాంతోపాటు ప్రభుత్వానికి సంబంధించిన ఏంది అంటే ఘోర తప్పిదాలను కూడా ఇప్పుడు మనం చెప్పే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఏంది ఏమన్నాడు ఈ పెద్ద మనిషి అంటే, మీ పిల్లలకు మూసీ పేరు పెట్టామని చెప్పిండు. ఇప్పుడు మూసీ ప్రణాళికకు సంబంధించి 1,50,000 కోట్ల రూపాయలతోని మూసీ సుందరీకరణ పేరుతోని ఒక ప్రాజెక్టు జరుగుతుంది. దాదాపుగా 1,00,000 కుటుంబాలు రోడ్డున పడే ప్రాజెక్టుని. దాంతోపాటు హైదరాబాద్కు సంబంధించి మూసీ సుందరీకరణ థేమ్స్ నదిలా అద్భుతంగా తీర్చిదిద్దుతా అంటూ మన ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy చెప్తున్న విషయం. సో మొత్తానికి ఇక్కడ ఎపిసోడ్ ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి నేను వచ్చిన కుందేలుకు రెండే కాళ్ళు అనే ఒక జపం చేస్తున్నాడు అనేది వాస్తవం. రాష్ట్రంలో ఇప్పటి వరకు వాళ్ళు ఇచ్చిన హామీలో 6 గ్యారంటీల విషయం పక్కకు పోయింది. దాంతోపాటు 13 అంశాలు అటకెక్కినాయి, రుణమాఫీ కానీ, దాంతోపాటు పెట్టుబడి సాయం అందలే. ఈ విషయాలన్నీ కూడా పక్కకు పోయినాయి. కానీ మన ముఖ్యమంత్రి కేవలం ఓం మూసియాయ నమః, ఓం మూసియాయ నమః అంటూ జపం చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఈయన అద్భుతంగా దీన్ని తీర్చిదిద్దుతాడట. ఆ తర్వాత వాళ్ళ పిల్లలందరికీ మూసి అని పేరు పెట్టుకోమని చెప్తాడు. ఇంకా నయ్యం సెప్టిక్ ట్యాంక్ అని పెట్టుకోమని చెప్తలేవు. మూసీ సుందరీకరణకు 16,000 కోట్లే కావాలరా నాయన అంటే 1,50,000 కోట్లు ఎత్తివి. మళ్ళీ ఇప్పుడేమంటున్నాడు, అవసరమైతే ఇంకో 10,000 కోట్లు కూడా అప్పు చేస్తా అని చెప్పిండు. ఆయన మూల్యం పోతుంది, అప్పు అయ్యేది ఎవరిది, మన మీద భారం పడుతుంది. ఆయన ఇలా ముఖ్యమంత్రిగా ఉంటాడు, రేపు పొద్దుగాల ముఖ్యమంత్రి నుండి దిగుతాడు. అల్టిమేట్గా ఎవరు బాధపడాల్సి వస్తుంది, ఎవరు ఇబ్బంది పడాల్సి వస్తుంది? అల్టిమేట్గా బాధపడేది ఇబ్బంది పడేది మనమేది కదా. అదొక్కటి ఆలోచించుర్రు తెలంగాణ ప్రాంత బిడ్డలరా. ఈరోజు ఈయన చెప్పే కార్యక్రమం ఏంటంటే, సరే నువ్వు మూసీని సుందరీకరణ చేద్దాం అనుకుంటున్నాం, మూసీ బాధితులకు సంబంధించి ఏమైనా ప్రణాళిక ఉందా? మూసీ బాధితులకు ఏమేమి చేయాలనో ఇప్పటివరకు ఒక పూర్తి స్థాయిలో గైడ్లైన్స్ ఇచ్చినావా? వాళ్ళ కుటుంబాల దగ్గరికి పోయి అధికారులు ఎవరన్నా అవగాహన కల్పించిలా? వాళ్ళ కుటుంబాలు ఎక్కడ ఉండాలి, ఎట్లుండాలి, వాళ్ళ జీవితాలు ఏంది అనేది వివరించిరా? పోవుడు రెడ్ మార్కు గీసుడు వచ్చుడు. ఏమనయ్యా జాగిరా ఇది? ఇది తెలంగాణ రాష్ట్రమా లేకపోతే మరో పాకిస్తానా? ఏమనుకుంటున్నారు అసలు?
అరే అక్కడికి వెళ్ళి ఒక అధికారి పోయిన దాఖలాలు దాని గురించి మూసీ సుందరీకరణ ప్రాజెక్టు మేము ఎందుకు చేస్తున్నామని గట్టిగా ఒక అధికారిని మొత్తం ఆడ గల్లబట్టి అడిగితే ఒక్కరు కూడా సమాధానం చెప్పరు. నేను చెప్తున్నా కదా, అసలు మూసీ సుందరీకరణ అనే ప్రాజెక్టుకు సంబంధించి మూసీ సుందరీకరణను ఎట్లా చేస్తున్నాం, దీనివల్ల ఎన్ని కుటుంబాలు రోడ్డును పడుతున్నాయి, ఎంత ప్రాజెక్టుకు అవసరం అవుతున్నాయి, దీని ద్వారా ఏం లాభం చేకూరుతుంది, దీనివల్ల నష్టం ఏంది అనేది కూడా ఇప్పటి వరకు కూడా ఎవరు చెప్పట్లేదు. ఏంది అంటే ఈయన పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నేను వచ్చిన కుందేలకు రెండే కాళ్ళు ఉంటాయి, మీరు 4 అనుకుంటేంది 40 అనుకుంటే నాకేంది అనే కాడున్నాడు. మూసీ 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 cm revanth reddy నోట వెంట పదే పదే వినబడుతున్న పేరుది. మూసీ ప్రక్షాళనకు కంకణం కట్టుకున్న ఆయన నిద్రలోనూ అదే పేరును కలవరిస్తున్నారంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా వినబడుతుంది. మూసీని అద్భుతంగా మార్చడంలో భాగస్వామ్యులు అవ్వబోతున్నారంటూ అక్కడ ఉన్న ఇంజనీర్లు చెప్తున్నారు. మూసీ పేరు ఎందుకు పెట్టుకోకూడదని ప్రశ్నించారు. ఎందుకు ఏ తండ్రి తన బిడ్డ పేరు పెట్టుకోవడం, ఎందుకు ఏ తండ్రి తన బిడ్డకు పేరు పెట్టుకోవడం లేదో చెప్పుకొచ్చారు. కంపు విషాన్ని పూర్తిగా తొలగించాక ప్రతి ఒక్కరూ మూసీ పేరును పెట్టుకుంటారని ఆయన అన్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. అయితే దీని గురించి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటారు. కానీ ఈ మూసీ సుందరీకరణ ప్రాజెక్టుకు సంబంధించి ఈయన ఏం చేయబోతాడు, ఏమున్నది? 1,50,000 కోట్లు ప్రధానంగా కూడా దీనికోసం కేటాయించిన బడ్జెట్. అసలు గత ప్రభుత్వం దీని మూసీ సుందరీకరణ కోసం 16,000 కోట్లు కేటాయించింది. ఇప్పుడు ఈయన చేసేది ఏంటంటే ప్రతి ఇంటి పోయి ఇట్లా రెడ్ మార్కులు పెడతారు, ఇట్లా రెడ్ మార్కులు పెట్టేస్తారు. అది 50 మీటర్ల లేకపోతే 30 మీటర్ల అనే క్లారిటీ లేదు. పోనీ వీళ్ళకు పునరావాసం ఏడ కల్పిస్తారు, పునరావాసానికి సంబంధించిన అంశము లేదు, వీళ్ళకు ఎలాంటి లబ్ధి చేకూరుతుంది అనే విషయం లేదు. కేవలం మూసీ పేరుతోని రాజకీయాన్ని పబ్బం గడపడానికి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాజకీయం చేయడానికి గతంలో మీరు పార్లమెంట్ ఎన్నికలలో చూసిండ్రు. ఏంది, ఆ దేవుడి మీద ఈ దేవుడి మీద ఆ దేవత మీద ఆ దేవత మీద ఓట్లేసి రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. ఇప్పటి వరకు రైతు రుణమాఫీ అతి లేదు గతి లేదు. ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నాడంటే మూసీ తప్ప ఈయన దగ్గర ఏం లేదు. ఎందుకంటే టాపిక్ డైవర్షన్, దాంతో పాటుగా ఇక్కడ టాపిక్ వినపడదు. ఇంకొక విషయం ఏంటంటే ఈ మూసీ సుందరీకరణ ఏది డ్యామేజ్ని కంట్రోల్ చేయడానికి ఆల్రెడీ కొనుగోలు ఇతర రాష్ట్రం నుండి వచ్చిన సన్నాసులను పెట్టుకొని ప్రచారం చేసుకునే ప్రయత్నం, దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా మూసీ సుందరీకరణ పేరుతోని తెలంగాణ ప్రాంత బిడ్డల మనోభావాలను దెబ్బతీస్తూ వాళ్ళకి ఇప్పటి వరకు కూడా నష్టపరిహారం కానీ మరేది కూడా ఇవ్వకుండా పోయిండు అనేది క్లారిటీ. ఈయన మూసీ సుందరీకరణ చేపట్టినప్పటి నుండి, ఈ పదాన్ని పట్టుకున్నప్పటి నుండి ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కనీసం అంటే కనీసం అండి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ గుర్తుపెట్టుకోవాలి. నీ విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇప్పటి వరకు ఈ మూసీ సుందరీకరణ పేరుతోని తెలంగాణ ప్రజలకు, తెలంగాణ రాష్ట్రానికి ఎందుకు ఇంతలా పట్టుకుంటున్నాడు? ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని సమస్యలు, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యలన్నీ ఎందుకు పక్కన పోతున్నాయి, ఆ సమస్యలను ఎందుకు పట్టించుకుంటలేడు అంటే ఇప్పటి వరకు కూడా చెప్పిన అతి లేదు గతి లేదు. అందుకే నేనేమంటున్నానంటే ఈ ముఖ్యమంత్రి గారికి రెండు పదాలు బాగా అలవాటైపోయినాయి. ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి పోయినా కూడా ఏంది బెదిరించే ప్రయత్నం, లేదా తన దగ్గర ఉన్న ఆయుధం ఏదైనా ఉంటే దాన్ని పదే పదే పలికే ప్రయత్నం చేస్తున్నాడు. ఒకటి కేవలం మూసీ ప్రక్షాళన పేరుతోని, మూసీ సుందరీకరణ పేరుతోని 1,00,000 కుటుంబాలు రోడ్డు మీద పడతా ఉంటే వాళ్ళకు న్యాయం చేస్తామన్న పద్ధతి ఏదీ లేకుండా పోయిన పరిస్థితి కనబడుతుంది. మరి ఈరోజు అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది కూడా చెప్పలేని పరిస్థితి ఉన్నది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మూసీ పేరు పెట్టుకోమని వాళ్ళ పిల్లలకి చెప్తున్నారు. సరే, మూసీ అంతా క్లియర్ అయిపోయినాక ఈయన చేసిన తర్వాత బహుశా చేస్తే అది అవుతుందా కాదా ఏంది దేవుడెరుగు, కానీ అయిన తర్వాత ఫస్ట్ వాళ్ళ ఇంట్లోనే పేరు పెట్టుకోమన్నాం, ఆ తర్వాత ఇక మనం పెట్టుకుందామా లేదా మనకు అనవసరం, అది మనకు అనవసరమైన చర్చ. సో మొత్తానికి ఇక్కడ పేద ప్రజల గూడునైతే చెరగొడుతున్నాడు. దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా ఈయన చేసేది ఏంటి అంటే మూసీ ప్రక్షాళన పేరుతోని ఇప్పటి వరకు ఈ దేశంలో చాలా ప్రాజెక్టులు ఉన్నాయండి. చాలా అంటే చాలా ప్రాజెక్టులు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. ఆ ప్రాజెక్టులకు సంబంధించి కూడా నేను చెప్తా. ఇప్పటి వరకు ఏంది అంటే ఇక ఒక్కసారి చూడు రీడా, రివర్ ఫ్రంట్ సీన్ రివర్స్ 1.5 లక్ష కోట్ల మూసి పాలేనా? దేశంలోని ప్రధాన రివర్ ఫ్రంట్స్ ప్రాజెక్టులన్నీ అతిపెద్ద వైఫల్యాలే. నమామి గంగే మొదలు చంబల్ వరకు అన్నింటిది అదే పరిస్థితి. శాస్త్రీయత ప్రణాళిక లేక ప్రాజెక్టులు ఫ్లాప్ అయిపోయినాయి. వేల కోట్లు కూడా నీటి పాలైపోయినాయి. శాస్త్రీయ సర్వే, సివరేజీ ట్రీట్మెంట్ లేకుండా మూసిపై ముందుకు పేద బడుగు బలహీన వర్గాల ఇండ్లను కూల్చివేయడమే సర్కారుకు ఆసక్తిగా ఉన్న తప్ప 1.5 లక్ష కోట్లు దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక్క రివర్ ఫ్రంట్కు ఈ స్థాయిలో బడ్జెట్ను ఏ దేశంలోనూ ఇంతవరకు ప్రకటించలేదు. కానీ మూసీ రివర్ ఫ్రంట్ కోసం రేవంత్ సర్కార్ సిద్ధపడుతున్నది. చేదు నిజం ఏంటంటే దేశంలో చేపట్టిన రివర్ ఫ్రంట్స్ ప్రాజెక్టులన్నీ కూడా అతిపెద్ద వైఫల్యాలుగా చరిత్రలో మిగిలిపోయాయి. 1.5 లక్ష కోట్లు అంటే రాష్ట్ర బడ్జెట్లో సగం బడ్జెట్. ఇప్పుడు ఆ నిధులన్నీ కాంగ్రెస్ సర్కార్ నీటిపాలు చేయబోతుందా అంటే అవుననే సమాధానం వినబడుతుంది. ఎందుకు నేను ఈ విషయం నేను చెప్తున్నానంటే ప్రపంచవ్యాప్తంగా కూడా నేను చరిత్రను నిన్నట దాదాపు ఒక 4.5 గంటలు మొత్తం గూగుల్ తల్లిని ఏంది అంటే వడబోసిన ఈ దేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ ఒక రివర్ అంటే మూసీ రివర్ ఫ్రంట్ అని ఏ విధంగా పెట్టిండో ఈ మురికి నీళ్లకు సంబంధించి పూర్తి స్థాయిలో నదుల ప్రక్షాళన ఇతరత్ర ఇతరత్ర అని చాలా వరకు ప్రాజెక్టులు చేస్తున్నారు. నమామి గంగా నుంచి పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు ఉన్న అన్ని ప్రాజెక్టులకు సంబంధించి కూడా ఏమైపోయినాయి అనే చంబల్ వరకు కూడా ఎన్ని కోట్ల రూపాయలు పెట్టినవి నీటి పాలైపోయినాయి తప్ప దానివల్ల అభివృద్ధి అనేది లేదా వాటి వల్ల లాభం అనేది ఎక్కడా జరగలే. ఈ not only మన భారతదేశం, యావత్తు ప్రపంచవ్యాప్తంగా కూడా 1,50,000 కోట్లు పెట్టి ఏ ప్రాజెక్టు చేపట్టలేదు. అంటే ఇది బహిరంగంగా కనబడుతున్న ఒక చేదు నిజం. 1,50,000 కోట్లు అనేది నీటి పాలు కాబోతున్నది అనేది అక్షర సత్యం. 1,50,000 కోట్లతో పాటుగా 1,00,000 కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి అనేది అక్షర సత్యం. ఎందుకు నేను ఈ విషయాన్ని పదే పదే చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా గుర్తుపెట్టుకొని, ఇక్కడ మూసీ రివర్స్ ఫ్రంట్కు 1,50,000 రూపాయలు పెడుతున్నాడు కదా ఈయన. ఇక్కడ నమామి గంగే కానీ చంబల్ వరకు దాదాపుగా ఒక 20 ప్రాజెక్టుల వరకు చూసినా కూడా ఎక్కడా కూడా అవన్నీ ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా సక్సెస్ అయిన దాఖలాలు అయితే ఎక్కడా కనిపించలేదు. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి మీరు ఆలోచించాలి. మళ్ళా నేనేమంటున్నానంటే ఇక్కడ మీరు అనుకుంటారు కావచ్చు, కృష్ణనో లేకపోతే నర్మదానో గోదావరి అనో పేర్లు పెట్టుకోమని ఈయన చెప్పలే. ఈయన ఏమని చెప్పిండు అంటే మూసి అని పేర్లు పెట్టుకోమన్నాడు. ఇవాళ మిమ్మల్ని అడుగుతున్నా, కృష్ణా, గోదావరి, యమున, గంగా, సరస్వతి అని నదుల పేర్ల మీద తెలంగాణ ఆడబిడ్డల పేర్లు పెడుతున్నాం, అవునా కాదా అనేది మీరు ఒక్కసారి ఆలోచన. మన ఇంట్లో ఆడబిడ్డ పుడితే ఆ కృష్ణానో నర్మదానో గంగానదో గోదావరి అనో పేర్లు పెట్టుకున్నాం, కానీ మూసి అని ఎక్కడన్నా పేరు పెట్టిల్లా చరిత్రలో? పెట్టుకోలే కదా. అంటే ఎంత ఘోరంగా మాట్లాడుతున్నాడు మన ముఖ్యమంత్రి అనేది ఒకసారి యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాలి. కానీ revanth reddy నిన్న ఒక మంచి పని చేసిండు. ఉన్న ముచ్చట చెప్తున్నా, బాజాప్తగా చెప్తున్నా. ఏం